విశాఖ స్టీల్ కార్మికులకు వెంటనే బకాయి జీతాలు చెల్లించాలి. ప్యాకేజీ నిధులు ప్లాంట్ నిర్వహణకు ఖర్చు చేయాలి.
విశాఖ స్టీల్ కార్మికులకు వెంటనే బకాయి జీతాలు చెల్లించాలి. ప్యాకేజీ నిధులు ప్లాంట్ నిర్వహణకు ఖర్చు చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్లో గత 5 నెలల నుంచి 3 నెలల జీతాలు పైగా చెల్లించకుండా కార్మికులతో పని చేయించడం దుర్మార్గం. గత సంవత్సరం బోనస్, ఇంటి అద్దె, లీవ్ జీతాలు చెల్లించలేదు. 2024 ఏప్రిల్ 1 నుంచి కరెంటు బిల్లు 16 రెట్లు ఒకేసారి యాజమాన్యం పెంచింది. ఆసుపత్రిలో డాక్టర్లు, మందులు లేవు. ఇతర ఏ స్టీల్ ప్లాంట్లో లేకపోయినా బయోమెట్రిక్ పేరుతో ఎటువంటి అనుమతులు అతి ముఖ్య అవసరాలకు కూడా ఇవ్వడం లేదు. పై హక్కులన్నీ ఇతర స్టీల్ ప్లాంట్లో ఉన్నాయి. కావాలని విశాఖ స్టీల్ ప్లాంట్లో కార్మికులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నారన్న కక్షతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ప్రతి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్టీల్ శాఖ నుంచి అమలు చేయిస్తున్నారు. కార్మికులు అశేషమైన త్యాగాలు చేస్తున్నారు. జీతాలు చెల్లించకపోయినా యూనిఫామ్తో సహా కనీసమైన సౌకర్యాలు పని ప్రదేశంలో లేవు. అయినా దేశంలోనే ఇతర స్టీల్ ప్లాంట్లన్నింటికంటే అధికంగా 110% ఉత్పత్తి సాధిస్తున్నాం. అనేక విభాగాల్లో 5,000 మంది కార్మికులు రిటైర్ అయినా వీరి స్థానంలో కొత్తగా భర్తీ చేయకపోవడంతో ఉన్న కార్మికులు ఎంతో ఒత్తిడితో పనిచేస్తున్నారు. ఈ ఉత్పత్తి సాధించే కార్మికులకు జీతాలు చెల్లించకుండా పని చేయాలనడం అత్యంత హేయం.
3 సంవత్సరాలు మీరు అమ్మాలని నిర్ణయించిన తర్వాత స్ట్రాటజిక్ సేల్ పెట్టిన తర్వాతే నష్టాలు వచ్చాయి, అంతకుముందు లాభాలు వచ్చాయి. 2020-21 సంవత్సరం కూడా మీరు 21 జనవరి 27వ తేదీన ప్రకటించిన సంవత్సరం కూడా 948 కోట్లు లాభాలని, నికర లాభాలు అనేటువంటిది వచ్చాయి. తర్వాత మీరు నష్టాల్లోకి నెట్టారు. ఇంత ఉత్పత్తి చేసిన 110% ఈరోజు మేము ఉత్పత్తి తీసుకొచ్చిన ఈ సంవత్సరం నష్టాల్లో తీసుకొస్తారు. ఎందుకనంటే ఈరోజు ముడి సరుకు, ముఖ్యంగా ముడి ఇనుప ఖనిజం ఖరీదు అనేటువంటిది సొంత గనులు ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ స్టీల్ ప్లాంట్లకి కేవలం 600-700 రూపాయలకి ఒక టన్ను వస్తుంది. కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ 6,300 రూపాయలు సగటున గత సంవత్సరం అంతా కూడా ముడి ఖనిజం కొనుక్కోవడం జరిగింది. సుమారుగా 8 రెట్ల నుంచి 10 రెట్లు అదనంగా కొనడం వల్ల ఆ భారం అనేటువంటిది తీవ్రంగా ఉంది. అందుకని వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిజాయితీగా రక్షించండి, చిత్తశుద్ధిగా చేయండి. ఈరోజు కేటాయించినటువంటి స్కీము ప్యాకేజీలో కార్మికులకు జీతాలు ఇవ్వండి, ముందు ముడి సరుకులు వాడండి, ప్లాంట్ సమర్థవంతంగా నడిపించండి. దేశంలో నంబర్ 1గా నడుస్తుంది. కానీ కావాలనే కేంద్ర ప్రభుత్వం ఈరోజు సమర్థవంతంగా నడపాలనుకోవడం లేదు. దీన్ని బలహీనం చేసి, సిక్కు చేసి, దీన్ని ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టాలనేటువంటి కుట్రతో వ్యవహరిస్తుంది. మీ కుట్రలు మానండి, ప్రజానీకంలోకి తీసుకెళ్తాం. రాష్ట్ర ప్రజానీకం యావత్తులోకి కూడా ఈరోజు స్టీల్ కార్మికులు, అట్లాగే కార్మిక సంఘాలన్నీ కూడా రాష్ట్రం అంతా అవసరమైతే తిరుగుతాం. రాష్ట్ర ప్రజానీకానికి యావత్తు కూడా వాస్తవ విషయాలు అనేటువంటి చెప్తాం, ప్రజలను కదిలిస్తాం. ఈ ప్రభుత్వం మోసం చేయడానికి, మోసకారితనానికి ఖచ్చితంగా అడ్డుకట్టేస్తాం, స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామని మేము ధైర్యంగా చెప్పగలం. గతంలో అనేక ప్రయత్నాలు చేశారు, మీరు అన్ని ప్రయత్నాల్లో ఓడిపోయారు, మేమే గెలిచాం. గత 4 ఏళ్లు మీరు చేయని ప్రయత్నం లేదు. దీన్ని ప్రైవేట్ చేయాలని పోస్కోతో అగ్రిమెంటే చేశారు 2020 నాటికి. కోవిడ్ టైంలో అగ్రిమెంట్ చేశారు, అగ్రిమెంట్ ఫెయిల్ అయింది, వాడు దండం పెట్టి పారిపోయాడు. అలాగే మీరు దీన్ని అమ్మాలని వాల్యుయేషన్ కమిటీ వేశారు, 3 కమిటీలు. ఆ కమిటీలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోనే దిగలేకపోయాయి, వాల్యుయేషన్ కట్టలేకపోయాయి. ఈ రోజు దాన్ని ముక్కలు చేసి అమ్మాలని ప్రయత్నం చేశారు, అది కూడా ఆగిపోయింది. అందుకని ఈరోజు స్ట్రాటజిక్ సేల్ ఇంకొక పద్ధతిలో దీన్ని ప్యాకేజీ పేరుతోటి సిక్ చేసి ప్రైవేట్ వాడికి ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం కూడా గ్యారంటీగా విఫలమవుతుంది. అందుకని ఇప్పటికైనా కూడా మీరు చేసేటువంటి తప్పుడు పనులు విరమించుకొని నిజాయితీగా విశాఖ స్టీల్ ప్లాంట్కి చిత్తశుద్ధిగా దీన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయండి. దానికి రెండు ప్రధానమైనటువంటిది, ఈరోజు ప్యాకేజీలో ఉన్నటువంటి అమౌంట్ని కార్మికుల యొక్క జీతాలకి, అలాగే ముడి సరుకుకి, అలాగే ఎక్విప్మెంట్ నట్టు బోల్టు కూడా కొనకుండా ఈరోజు ప్లాంట్ నడుపుకుంటున్నారు, వాటికి ఎక్విప్మెంట్కి ఉపయోగించండి. రెండోది సొంత గన్ను కేటాయించండి.